మీ దగ్గర కారు ఉంటుంది, మీరు రోజు సామాన్యంగా వర్క్ వెళ్తూ ఉంటారు. ఆ కారులో రెండు ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే యాక్సలరేటర్, రెండోది బ్రేక్. మీరు వర్క్కి వెళ్తున్నప్పుడు ఆ యాక్సలరేటర్ చాలా ఎక్కువగా ప్రెస్ చేస్తే కారు చాలా స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్ అవుతుంది. అలానే ఆ బ్రేక్ అనేది పనిచేయకపోతే కారు మళ్ళీ యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే మన శరీరంలో కణాలు, సెల్స్ అనేవి ఇన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ డివైడ్ అవ్వాలి అని ఉంటుంది. అంటే సెల్ డివిజన్ అంటాం. ఒక సెల్ నుంచి రెండు సెల్స్ వస్తాయి, రెండు సెల్స్ నుంచి నాలుగు సెల్స్ వస్తాయి, నాలుగు నుంచి ఎనిమిది సెల్స్ వస్తాయి. అలా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ డివిజన్స్ ఉంటాయి. మరి క్యాన్సర్ ఎలా వస్తుందంటే ఈ సెల్స్ అన్కంట్రోల్డ్ గా డివిజన్ అయినప్పుడు, అంటే ఈ బ్రేక్స్ అనేవి పడట్లేదు, సెల్స్ రెండు అన్నవి 200, 2000, 2 లక్షలు, 2 మిలియన్ సెల్స్ ఫామ్ అయినప్పుడు కానీ, లేకపోతే ఆ యాక్సలరేటర్ చాలా ఎక్కువగా పనిచేసినప్పుడు. ఈ యాక్సలరేటర్స్ అండ్ బ్రేక్స్ అనేవి ఏంటంటే మన సెల్స్ లో కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, ఎన్నిసార్లు సెల్స్ డివైడ్ అవ్వాలి అని. సో ఈ కణాలు చాలా ఎక్కువగా డివిజన్ అయినప్పుడు ఒక క్యాన్సర్ గడ్డగా మారుతుంది.